కేకే గారు, మీ పారావిల్ వెబ్సైట్ తరపు నుంచి ఏమైనా మార్పులు వస్తాయా? ఎందుకంటే ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేస్, కొంతమంది ఎమ్మెల్యేస్ గెలిచిన తర్వాత వర్క్ చేయరు, కొంతమంది ఎమ్మెల్యేస్ గెలిచిన తర్వాత వర్క్ చేస్తారు. వాళ్ళ డేటా కూడా దాంట్లో అప్లోడ్ చేస్తారా?
వాళ్ళు గెలిచారా, వాళ్ళు ఓడారా, నేను నేను
అది కాదండి, వాళ్ళకు వర్క్ చేశారా లేదా అంటే ఇప్పుడు మీరు
అసలు నేను చెప్తున్నాను సార్, నియోజకవర్గ సెంట్రిక్గా తీసుకున్నప్పుడు అతను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేనా, టీడీపీ ఎమ్మెల్యేనా, మీకు నన్ను దాదాపుగా మీడియా వాళ్ళు వాళ్ళే నేను ఈ పొజిషన్లో ఉన్నాను. దాదాపుగా పది సంవత్సరాల నుంచి నన్ను మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. నాకు ఏ పార్టీనో లేకపోతే టీడీపీయా, వైసీపీయా, janasena లేకపోతే ఇంకోటి ఇంకోటి సంబంధం లేదు. ఆ నియోజకవర్గం ప్రజలు, ఆ మండలం ప్రజలు మళ్ళీ అతను గెలిపిద్దాం అనుకుంటున్నారు ఆ ప్రశ్నకి, లేదు మేము ముక్త కంఠంతో అతనైతే మేము ఈసారి ఓటేయము అంటే అదే రిపోర్ట్లో ఉంటుంది. దాదాపుగా పంతొమ్మిది మంది మధ్య, మీకు ఇంకా రెండు మూడు పాయింట్స్ యాడ్ చేస్తాను డేటా వచ్చాక, పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల మధ్య దాదాపుగా ముప్పై శాతం వాళ్ళకున్న ఓట్ బ్యాంకింగ్లో తగ్గుతుంది. అంటే లాస్ట్ టైం ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేకి వంద ఓట్లు పడ్డాయి అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ డెబ్బైకి వెళ్ళిపోయాడు అనమాట. అతనికి పడ్డ ఓట్ల గురించి మాట్లాడుతున్నాను. ఈ విధంగా పంతొమ్మిది మంది ఉన్నారు. నేను ముప్పై శాతం గురించి మాట్లాడుతున్నాను. మరి ఇరవై ఐదు శాతం, ఐదు శాతం, పది శాతం వస్తే ఇంకా ఎంత వేరియేషన్స్ వస్తాయి?
అంటే మీరు ఇప్పుడు మీరు సర్వే చేసేటప్పుడు ఈ నియోజకవర్గంలోకి వెళ్ళి, ఈ విలేజ్కి వెళ్ళి, మండలాలకి ప్రతి చోట తిరుగుతారు.
అలాగే చెప్పండి.
అక్కడ కొంతమంది వాళ్ళ సమస్యలు కూడా చెప్తారు.
అవును,
ఓకే, మాకు పింఛన్ రావట్లేదని, మాకు రోడ్డు రావట్లేదని, వాటర్ రావట్లేదని, ఇలాంటి చాలా చెప్తారు. ఇలాంటి సర్వేల్లో దీన్ని బట్టి కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
అదే సార్, ఇప్పుడు ఎప్పుడైనా సరే కోర్గా ఉండే, అంటే నేను ఇంకా అసలు సమస్య లేదు ఆలోచించనని ఓట్ బ్యాంకింగ్ పెద్ద కాదు, కానీ న్యూట్రల్గా ఉండే ఓట్ బ్యాంకింగ్ నాకు రోడ్డు కావాలని, మున్సిపాలిటీ బాగుండాలని, ఈ ఊరు చెత్తంతా రోడ్డు అవతలే వేస్తున్నారని, అసలు మాకు ఎన్ని ప్రా ప్రామిసెస్ చేశారు వీళ్ళు, ఇస్తారా ఇవ్వట్లేదా అని చెప్పి వీటి మీద రోజు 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 రోజుకి ఎఫెక్ట్ పడుతుంటుందండి. ఫస్ట్ ఇయరే కదా, సెకండ్ ఇయరే కదా ఉండదు. Every day is value. మీకు మధ్యాహ్నం తింటే మళ్ళీ రాత్రి ఆకలి అవుతుంది, రాత్రి తింటే పొద్దున ఆకలి అవుతుంది. Every day is important. మీ మనసుకి మీ ఇంట్లో ఒక సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు ఎప్పుడో జరిగింది అనుకోరు కదా, ఆ సమస్య ప్రతి ఒక్కటి ఎక్కువ జరుగుతుంటే ఇందాక సార్ చెప్పినట్టుగా ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి ఎక్కడైనా సరే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.